నమస్తే, welcome to JP9 news. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం చెంగిచెర్లలో మాడేళ్లయ్యా యువజన రజక సహకార సంఘం వారు సమావేశం నిర్వహించారు. అంబే శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెల్లా ఆశయ్య మాట్లాడుతూ చెంగిచెర్ల గ్రామ ప్రజలకు 1985లో సర్వే నెంబర్ 57లో 1 ఎకరా స్థలం చింత చెరువులో దోబిఘాట్ కోసం కేటాయించడం జరిగిందని, గత కొన్ని నెలల నుండి చెంగిచెర్ల వివిధ కాలనీలకు సంబంధించినటువంటి మురుగునీరంతా వచ్చి చెరువులో చేరడంతో దోబిఘాట్ మునిగిపోయి రజకులకు వృత్తి పని చేయకుండా నిర్మానుష్యంగా ఉందని, దీనిని అదనుగా కొంతమంది భూ కబ్జాదారులు చాకిరేవు స్థలాన్ని దోబిఘాటు మట్టి కప్పి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని, దీనిని వెంటనే పై అధికారులు పరిశీలించి కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని, స్థలానికి భద్రత కోసం చుట్టూ ఫెన్సింగ్ మోడర్న్ దోబిఘాట్ నిర్మించి వృత్తిదారులకు అందించాలని డిమాండ్ చేశారు. అనేక మంది వృత్తిదారులు తమ ఇండ్ల ముందే బట్టలు ఉతుక్కుంటూ వృత్తిని సాగిస్తూ జీవనం గడుపుతున్నారని, వాళ్ళ యొక్క జీవన పరిస్థితులు ఇబ్బందులుగా ఉన్నాయని, కావున ప్రభుత్వం ఆలోచించి వృత్తిదారులకు మోడర్న్ దోబిఘాట్ కమ్యూనిటీ హాల్ నిర్మించాలని ప్రభుత్వాన్ని కోరారు.
మీరు అందరూ ఒక తాటిపైన ఉంటే అదే అవుతుంది. మీరు తాటిపైన ఉండాలి అంతే.
మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. ఎప్పటికైనా మీ సపోర్ట్ ఉంటే మనకు అంతా కలిసిమెలిసి ఉంటేనే మనం అవుతుంది.
అట్లా రజకులది స్థలం ఆక్రమించుకున్నారని, మొత్తం మట్టి పోసిండ్లని ఆ చెర్ల మేమందరం రజకులం మీటింగ్ పెట్టుకున్నాం. మాది దోబిగాళ్ళది స్థలం కావాలని వీళ్ళు కొట్లాడుతాండ్రు. వాళ్ళది వాళ్ళకి అవధులు కావాలి. వాళ్ళు ఎట్లా అవధులు కట్టించుకున్నారో మళ్ళీ అట్లా అవధులు కట్టేయాలి. వాళ్ళు ఇళ్ళల్లో పిండుకుంటారు, వాళ్ళ వాసనకు తట్టుకోలేకపోతాండ్రు. ఇప్పుడు కరోనా వచ్చింది, ఆ కరోనా వల్ల ఎట్లా ఏమవుతారో తెలియదు. వాళ్ళ దోబిగాళ్ళది వాళ్ళకు ఆ స్థలం కావాలి, ఆ అవధులు కావాలి. కంపల్సరిగా ఈ అధికారులు ఎవరైనా కానీ ముందుకొచ్చి మా దోబిగాళ్ళది మాకు ఇచ్చేయాలి. ఇవ్వకపోతే మేము ఎక్కడెక్కడికి కొత్త మంత్రి దగ్గర పోతాం, ఇంకెక్కడికంటే అక్కడికే మేము బయలుదేరుతాం. మా లేడీస్ని తీసుకొని మా రజకులను తీసుకొని మేము ఎక్కడికంటే అక్కడికి బయలుదేరుతాం. కంపల్సరిగా మేము మాది మాకు ఆక్రమించుకోవాలని మేము అనుకుంటాం.
కరోనా టైం నుంచి 3 ఏళ్ళ పోనందుకు అక్కడ మొత్తం నీళ్ళన్నీ మురికి నీళ్ళు కలిసేసినాయి కదా. మళ్ళీ పోయే వరకు మురికి నీళ్ళన్నీ మునిగిపోయింది, మౌజులే మునిగిపోయినాయి. కాబట్టి మేము ఇంటి దగ్గర వచ్చి ఉతుక్కుంటున్నాం. దాన్ని ఏం చేసి సాకలో వస్తలేరు అని చెప్పేసి అది మొత్తం పూలగొట్టుడు, మట్టి కోసుడు, కబ్జా చేసేస్తే సాకలోడు ఎక్కడ పోవాలి? మాకు ఎకరం జాగ ఇచ్చింది ఎక్కడ పోవాలి? ఇప్పుడు అడుగుతుంటేనేమో సపోర్ట్ చేస్తారు, ఎవరేం సపోర్ట్ చేస్తలేరు. మేము ఏం చేయాలి? ఏ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తారు? సాకలోళ్ళకి న్యాయం చేయరా? మా ఎకరం జాగా పోనీయా?
ఆ మురుకు నీళ్ళు అది వదిలే జాగానే కాదు, హౌజుల జాగా ఎకరం జాగా సాకులది బట్టలు ఎండేసుకోవడానికి హౌజులు కట్టినవి ఉన్నాయి. మరి అక్కడ నీళ్ళు ఎందుకు అది వదిలేసి ఆ చెరువులకి అర్థం కాలేదు. అంటే మేము అంత సాకులలో మేము అడగలే వీళ్ళు అన్నట్టు కబ్జాలు చేస్తున్నారు అనమాట. మా భూమి మాకు కావాలా, మా ఎకరం జాగాలో మా హౌజులు కట్టాలా, మాకు ఇంకా లేటెస్ట్ మోడల్గా కూడా ఇప్పుడు హౌజులు కట్టియాలి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇల్లు గిట్ట కనిపిస్తుంది కదా అని.
కూడా దించినుండే కదా వాళ్ళని.
పంపించిండు కదా మరి.
పంపిస్తాడు అట్లా దించండి, మంచిదే.
మధ్యలో మాట్లాడకూరి.
అది.
మధ్యలో ఒక్కరు మాట్లాడొద్దు.
నా పేరు పైల్లా ఆశయ్య, తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మేడిపల్లి మండలం చెంగిచెర్ల కార్పొరేషన్ మన గ్రామానికి సంబంధించి 1985లో రజక వృత్తిదారులకు వృత్తి నిర్వహణ కోసం దోబిఘాటుకు 1 ఎకరా స్థలం సర్వే నెంబర్ 57లో కేటాయించడం జరిగింది. చింతల చెరువు నందు ఆనాటి బ్యాక్వర్డ్ క్లాస్ కార్పొరేషన్ ద్వారా దోబిఘాట్ నిర్మించి, హౌజులు కూడా నిర్మించి, బోరు వేసి రజక వృత్తిదారులకు ఇచ్చారు. ఇటీవల కాలంలో చుట్టుపక్కల కాలనీల నుంచి మొత్తం కూడా మురుగునీరు రావడంతో చెరువంతా దోబిఘాట్ మునిగిపోయి వృత్తి చేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ రజకులు కొనసాగుతూ ఉంది. ఇది అదునుగా చూసినటువంటి కొంతమంది ఎప్పుడైతే మురుగునీరు వచ్చి దోబిఘాట్ దగ్గరికి రజకులు రాకుండా ఆగిపోయారో కొంతమంది భూ కబ్జాదారులు కన్ను వేసి ఆ స్థలాన్ని, ఘాట్ని కూలగొట్టి పైనంగా మట్టి పోసి భూమిని కూడా కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే చెంగిచెర్ల దోబిఘాట్ని ప్రభుత్వ అధికారులు పరిశీలించాలి. జిల్లా కలెక్టర్, తహసీల్దార్ గారు, కార్పొరేషన్ కమిషనర్ గారు చూసి ఆ స్థలాన్ని వెంటనే కూడా రజకులకు అప్పచెప్పాలని చెప్పి ఇలా మా సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు ఇలా వృత్తిలో వచ్చే కూడా అనేక మార్పులని గ్రహించి ప్రభుత్వం వృత్తికి ఆధునిక టెక్నాలజీ కూడినటువంటి మోడర్న్ దోబిఘాటు ఇక్కడే నిర్మించి ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. కాబట్టి ఆ రకంగా ఒక కమిటీ హాలు, మోడర్న్ దోబిఘాటుకి వెంటనే ప్రభుత్వం ₹1 కోటి మంజూరు చేసి చెంగిచెర్ల రజక వృత్తిదారుల వృత్తిని కాపాడాలి. ఎందుకంటే ఇలా ఇక్కడ చెరువు దగ్గర వృత్తి లేకపోవడంతో వాళ్ళ ఇళ్ళ దగ్గరే బండలు పెట్టుకొని బట్టలు ఉతుకుతూ ఉన్నారు. ప్రతి ఇంటికి పోతే ఒక బండ ఉంది, అక్కడే చిన్న చిన్న ఇళ్ళల్లో ఉంటూ అక్కడే వృత్తి చేసుకునే పరిస్థితి కొనసాగుతుంది రోడ్డు మీద. కాబట్టి అట్లా కాకుండా వాళ్ళ కేటాయించిన స్థలంలోనే మోడర్న్ దోబిఘాటు కట్టించి ఆ స్థలాన్ని కాపాడి ఆ వృత్తిదారులకు అనువైన విధంగా చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల వాళ్ళ పక్షాన పెద్ద ఎత్తున పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
చెంగిచెర్ల రజక సంఘం అధ్యక్షుడిని.
మాకు ఇట్లాంటి ఇక్కడ మురికి నీళ్ళు రావడం వల్ల ఈ దోబిఘాట్కు మాకు పని చేసుకోవడానికి, వృత్తి చేసుకోవడానికి ఎటువంటి సౌకర్యం లేకుండా అయిపోయింది. అదే ఆధారంగా తీసుకొని మా దగ్గర మా ఊరి జనాలు దాన్ని కబ్జా చేయడానికి పాల్పడుతున్నారు. వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్టి పిమ్మట మా కమిషనర్ గారికి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది దోబిఘాట్ గురించి. తహసీల్దార్ కూడా మాకు హామీ ఇచ్చారు, ఆమెకు కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఫినిషింగ్ వేసించి మీ దోబిఘాటు మరి నీకు రిపేర్ చేయిస్తాడని చెప్పి మీరు వృత్తి కూడా చేసుకోవచ్చని హామీ ఇచ్చింది. దాంతో అట్లా కొత్త ప్రభుత్వానికి కూడా కోరుతుంది ఏంటంటే, మా దోబిఘాటు మాకు కావాల్సిందిగా అదే ప్లేస్లో మాకు అదే ప్లేస్లో దోబిఘాటు నిర్మించవలసిందిగా కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటూ నమస్కరించి చెప్తున్నాం.
కానీ చిన్న పొలిటికల్ గెలవలే మనం, అందుకే ఇట్లా అయింది ఇది. ఏమున్నా పట్టి.
ఆ తూము లెక్కని పోవాలి. అలుగు తూము లెక్కని పోయినాక అలుగు వెళ్తే లెక్కని పోతాయి. అసలు.